తాడేపల్లి ప్రకాష్ నగర్లో స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న 218వ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు కుంచాల శ్రీనివాస్, ఉప్పు నాగరాజు, కుంచాల కృష్ణకిషోర్, తురక రామారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలు 218వ జయంతి ఉత్సవాలు జరుపుకోవటం చాలా ఆనందకరంగా ఉంది. గత 218 సంవత్సరాల క్రితం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి వడ్డే ఓబన్న. ఆయన గురించి చెప్పాలనుకుంటే దాదాపుగా చరిత్ర పుటల్లో ఎంతో ఉంది. గతంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆయన ఆధ్వర్యంలో ముఖ్య అనుచరుడైనటువంటి వడ్డే ఓబన్న ఆయన అనుచరులుగా ఉంటూ 30 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళని 500 మందిని ఊచకోత కోసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వడ్డే ఓబన్న. ఆయన వడ్డే ఓబన్న ఉన్నాడనే ఉద్దేశంతో ముందుగా ఇతనికి ఎవరున్నారు అంటే వెనక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉన్నాడని.
ఈ వడ్డెర ఓబన్న గారి 218వ జయంతి జరుపుకోవటం చాలా శుభసూచకం. ఎందుకంటే ఈ రోజుకైనా కూడా మనము అణగారిన వర్గాలని వెలుగులోకి తీసుకువచ్చి ప్రభుత్వానికి తెలియచేసుకుంటేనే మన యొక్క బాధలు, కష్టాలు, మన అవసరాలు కూడా వాళ్ళు గుర్తించి మనకి న్యాయం చేయాలి. అంటే ఇలాంటి నాయకుల్ని మనం ఇంకా ఎంతోమంది అణగారి ఉన్నారు, వారిని కూడా పైకి తీసుకొచ్చి ఈ సమాజంలో అందరము సమానంగా మానవత్వంగా బతుకుదామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
యోధులు అయినటువంటి వడ్డే ఓబన్న గారి 218వ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపడం చాలా సంతోషకర పరిణామం. ఈరోజు మరుగున పడిపోయినటువంటి జాతీయోద్యమ నాయకులని ఇటువంటి వడ్డే ఓబన్న లాంటి అనేక మంది సంచార జాతి నాయకులు ఉన్నారు. వారందరూ కూడా కీర్తి గడించే విధంగా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి వారికి ఘనమైన నివాళులు అర్పించాలి. ఆ విధమైన చొరవ చూపినటువంటి ఈ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జరుపుకోవడానికి ఈ రాష్ట్రం మొత్తం కూడా జరుపుకోవాలని చెప్పి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మొత్తం కూడా జరగటం అనేది చాలా మంచి విశేషం. దానికి ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. అలాగే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అయితే మనకి వడ్డేర ఓబన్న గురించి చాలా అంటే నాకు తెలిసింది చాలా తక్కువ. అంటే మనకి రాజ్యాంగంలో రాసిన అంబేద్కర్ గారి గురించి కానీ లేకుంటే నెహ్రూ గారి గురించి కానీ వీళ్ళందరి గురించి తెలుసు. ఈ ఓబన్న గురించి చాలా తక్కువ తెలుసు. కాబట్టి మీరందరూ కూడా క్షమించండి, ఆయన గురించి ఎక్కువ చెప్పలేకపోతున్నాను, అంటే తెలియకుండా ఏం చెప్పలేను. కాబట్టి మీరందరూ కూడా అన్యాయగా భావించొద్దు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి ఓబన్నకి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై వడ్డీరా, జై జై వడ్డీరా.